ఇప్పుడు ఈయన- ఈయన కోసం నియుక్తులైన నియమితులైన ఈ రెండు వందల మంది షార్ప్ షూటర్స్ ని ఎవరు పంపించారు? ఎందుకంటే మొత్తం నలుగురికి థ్రెట్ ఉంది దేశం మొత్తం మీద. ఒకటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, రెండు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారికి, తర్వాత సురేష్ గోపి గారు కేంద్ర మంత్రి, అండ్ కోయంబత్తూరు చెందిన కాంగ్రెస్ లీడర్. ఈ థ్రెట్ ఏ కాంటెక్స్ట్ లో వచ్చింది అనేది అంటే చూ- చూస్తే ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ కొంత ఆ, కొంతమందిని ఐడెంటిఫై చేసింది, ఐఎస్ఐ కొంతమందిని ఐడెంటిఫై చేసింది. ఆ వ్యవహారంతో సంబంధం లేకపోయినా వీళ్ళని కనుక టార్గెట్ చేస్తే, మోస్ట్ పాపులర్ లీడర్స్ ని టార్గెట్ చేస్తే అల్లకల్లోలం సృష్టించవచ్చు అనేది వాళ్ళ ఆలోచన. అందులో భాగంగా వాళ్ళు they have identified. అది కూడా సౌత్ నుంచి తీసుకున్నారు. ఇప్పుడు చెప్పిన నలుగురు సౌత్ వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే స్టాలిన్ గారు కావచ్చు, సురేష్ గోపి గారు అండ్ కోయంబత్తూరు చెందిన ఒక
ఏరా షార్ప్ షూటర్స్ ఇండియాలో లేరు, అమెరికాలోంచే రావాల్సి వచ్చిందా? నీకు ఈ కథనం దొరికిందా? కథనం అల్లేవారా నాయనా నువ్వు? నువ్వు సామాన్యుడు కాదురా స్వామి. ఇంతకీ నువ్వు చెప్పిన నలుగురు అసలు మోస్ట్ వాంటెడే కాదు పాకిస్తాన్కి కానీ అమెరికాకి కానీ. జగన్మోహన్ రెడ్డిని ఇంకొకరు తమిళనాడు స్టాలిన్ కానీ వీళ్ళు కాదురా. ఏదైనా బీజేపీకి సంబంధించినటువంటి మోడీ, అమిత్ షా, ఇంకా ఏదైనా ఒక మతానికో ఒక పార్టీకో కొమ్ము కాసే వాళ్ళని టార్గెట్ చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డిని దేనికి టార్గెట్ చేస్తారు? వాళ్ళ ఇంట్లో వాళ్ళు దేకరు జగన్మోహన్ రెడ్డిని. ఇంకా స్టాలిన్ అంటావా? స్టాలిన్ అసలు ఆ యొక్క దాంట్లోకి రాడు, టార్గెట్ రీచ్లోకి రాడు. అతను ఏదో సాఫ్ట్గా రాజకీయాలు చేసుకుంటాడు. తమిళనాడు వరకు హైలైట్ అయినా పాపులర్ అయినా తమిళనాడు వరకు ఆయన సంబంధం. ఇలాంటి వాళ్ళందరినీ నలుగురు అసలు పేరు గీరు పెద్దగా ఎక్స్పోజ్గా ఎక్స్పోజ్ కాని వాళ్ళందరినీ తీసుకొచ్చి పెట్టి నువ్వు షార్ప్ షూటర్లు రెండు వందల మంది అన్నావు, కనపడకుండా పోయావు. అది నాలుగు టీములు అన్నావు, ఒక టీము హెలికాప్టర్లో ఉంటుందన్నావు, ఒక టీము కింద బస్సుల్లో తిరుగుద్దన్నావు, ఇంకొక టీం ఎక్కడో డ్రోన్లతో వస్తుందన్నావు. మొత్తం పోయింది నీ నీ జీవితం సంకనాకి. సరే, మొత్తానికి నువ్వు ఏమంటావు నాయనా చెప్పు ముందు. నువ్వు ముందు వచ్చి ఈడీ వాళ్ళకి, బీడీ వాళ్ళకి, సిఐడి వాళ్ళకి ముందు వివరణ ఇయ్యి. నీ గురించి పోలీసులు తిరిగి తిరిగి అల్లాడుతున్నారు, వాళ్ళని తిప్పి తిప్పి అల్లాడడం నీకు న్యాయం కాదు వాస్తవానికి. మొత్తానికైతే ఈ కథనం నీకు ఇచ్చింది ఎవరు? ఈ వీడియోని వైసీపీ పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేసుకుని వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. నాకు తెలిసి నువ్వు వాళ్ళ కాడనే దాక్కుకొని ఉండాలి. ఎట తిరిగి ఈ వీడియో క్లిప్ ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళే నిన్ను చేరదీసి దాచిపెట్టుంటారు తప్ప నీకు సొంతంగా పారిపోయే ధైర్యం కూడా లేదనే విషయం మాకు తెలుసు. అదంటే జగన్మోహన్ రెడ్డి అంటే, తమిళనాడు స్టాలిన్ అంటే, కాంగ్రెస్ అంటే వీళ్ళంతా మోస్ట్ వాంటెడ్. వీళ్ళందరూ పెద్ద పుడింగులు దేశంలో. వీళ్ళని కానీ చేస్తే మొత్తం దేశం తలకిందులైపోయి ఇదే ఇదని ఉద్దేశంతో చెప్తాను. ఏమిరా నీవు నీ తెలివి, ఈరోజు నీ పరిస్థితి అని చెప్పు.